నమస్తే. మోడీ సర్కార్ నియంతృత్వ ధోరణిలో ప్రవర్తిస్తోందని, ప్ర అప్రజాస్వామికంగా వ్యవహరిస్తోందని, అలాగే డిక్టేటర్షిప్ పెరిగిపోయిందని ధ్రువ్ రాఠీ లాంటి వాళ్ళు వీడియోస్ చేయడము, కాంగ్రెస్ అభిమానులు సోషల్ మీడియాలో హడావిడి చేయడము, అలాగే బహిరంగ సభల్లో కూడా రాహుల్ గాంధీ మొదలు చిన్న చితక కాంగ్రెస్ నాయకులు కూడా మోడీ నియంతలాగా వ్యవహరిస్తున్నాడని చెప్పడం మనం రోజు వింటూనే ఉంటాం. అయితే నిజంగా మోడీ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నాడా లేదా అని ఈ మధ్యకాలంలో సామాన్య మోడీ అభిమానులు, మోడీ భక్తులు కాకుండా బాగా చదువుకున్న వాళ్ళు, మంచి స్థాయిలో ఉన్నవాళ్ళు, ప్రముఖులు కూడా చాలామంది మోడీకి అనుకూలంగా మాట్లాడుతూ మద్దతు తెలపడం జరుగుతుంది. ఈ మధ్య మనకు లండన్లో పల్కీ శర్మ అనే ఒక English news anchor, news presenter, journalist, senior journalist, ఆమె విదేశాల్లో కూడా వెళ్ళి మోడీ సర్కార్ వచ్చిన గత పదేళ్లలో చేసిన మార్పు ఏంటి, ప్రజా భారతదేశంలో వచ్చిన పాజిటివ్ చేంజెస్ ఏంటి, ఇవన్నీ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకొక ప్ర ప్రముఖ వ్యక్తి అంటే హై ఇంటలెక్చువల్ కెపాసిటీ ఉన్నవాళ్ళు, బా అదీ కాక భారతదేశ ప్రభుత్వంలో ఒక కీలకమైన స్థాయిలో పనిచేసిన ఒక వ్యక్తి కూడా మోడీకి మద్దతుగా మాట్లాడడం జరిగింది. అతని పేరు ఏంటంటే కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్. ఇతను ఎవరు అంటే ఫార్మర్ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్. మోడీ దగ్గర చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా ఈయన పనిచేయడం జరిగింది. అయితే ఈయన ఫారిన్ కంట్రీలో అంటే విదేశంలో ఒక దగ్గర ప్యానల్ డిస్కషన్లో పాల్గొన్నారు. ఈయనకు వ్యతిరేకంగా మాట్లాడడానికి వచ్చి కూర్చున్నది కూడా మనకు తెలిసిన వ్యక్తే. అతను ఎవరు అంటే రాహుల్ గాంధీ వాళ్ళ ఆస్థాన ఆర్థిక శాస్త్రవేత్త రఘురామ్ రాజన్. ఈయన ఒకప్పుడు ఆర్బీఐ గవర్నర్గా ఉండే విషయం ఉన్న విషయం మనకు తెలుసు. ఈయన పదే పదే భారతదేశం అభివృద్ధి చెందదని, భారతదేశ అభివృద్ధి రేటు తగ్గిపోతుందని ఎప్పుడు చూడు అంటే భారతదేశానికి సంబంధించి, భారతదేశ ఆర్థిక రంగానికి సంబంధించి నెగిటివ్ కామెంట్స్ చేయడంలో ముందుంటారు. రాహుల్ గాంధీకి చాలా నమ్మకస్తుడు, చాలా అభిమాన పాత్రుడైన ఆర్థికవేత్తగా ఈ రఘురామ్ రాజన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రఘురామ్ రాజన్ రకరకాల ఆరోపణలు చేస్తూ ప్యానల్ డిస్కషన్లో మాట్లాడుతుంటే అతన్ని సమర్థంగా మన కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్ అనే అతను ఎదుర్కోవడం జరిగింది. అయితే దాంట్లో ఒక ఆసక్తికరమైన అంశం కూడా బయటకు వచ్చింది. కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్ ఏమని చెప్పారంటే, అసలు నియంతృత్వము, అప్రజాస్వామికమైన పరిపాలన, అప్రజాస్వామిక నిర్ణయాలు, డిక్టేటర్షిప్, నియంతల ధోరణి అనేది మోడీ కాలంలో కాదు, గతంలో నెహ్రూ నుంచి మొదలు పెడితే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు వరకు అనేక మంది కాంగ్రెస్ ప్రధానమంత్రుల కాలంలో అసలు సిసలు నియంతృత్వం ఉండేది అని ఆయన కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యం చెప్పడం జరిగింది. అంతేకాదు నెంబర్స్తో సహా కూడా చెప్పడం జరిగింది. ఆర్టి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వాల్ని రద్దు చేస్తూ రావడం అనేది కాంగ్రెస్ ప్రధానుల మందు ప్రధానమంత్రులందరికీ కూడా బాగా అలవాటున్న విషయమే. ఇందులో చాలా ప్రజాస్వామికంగా ముందుకు పోయిన మహానాయకుడు అని చెప్పుకునే జవహర్లాల్ నెహ్రూ ఏడు సార్లు ఏడు రాష్ట్ర ప్రభుత్వాల్ని రద్దు చేయడం జరిగింది. ఇక ఎమర్జెన్సీని విధించి దేశం మొత్తాన్ని ప్రజాస్వామ్యానికి దూరం చేసిన ఇందిరాగాంధీ అయితే నలభై తొమ్మిది సార్లు రాష్ట్ర ప్రభుత్వాల్ని రద్దు చేయడం జరిగింది. ఆమెను మించి రాజీవ్ గాంధీ అరవై సార్లు రాష్ట్ర ప్రభుత్వాల్ని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ద్వారా కేంద్ర ప్రభు కేంద్రంలో తమకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అరవై సార్లు రద్దు చేయడం జరిగింది. అలాగే నరసింహారావు, పివి నరసింహారావు గాంధీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాక ఒక నాయకుడు కాకపోయినప్పటికీ పివి నరసింహారావు తన పరిపాలనా కాలంలో పదకొండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారంలో ఉన్నప్పుడు పివి నరసింహారావు పదకొండు రాష్ట్రాల్లో ఇతర పార్టీలకు చెందిన ప్రభుత్వాలను రద్దు చేయడం జరిగింది. అలాగే ఆ తర్వాత వచ్చిన అటల్ బిహారీ వాజ్పేయి కావచ్చు, మోడీ కావచ్చు, వీళ్ళిద్దరూ కాంగ్రెస్కి సంబంధించని బీజేపీ ప్రధాన మంత్రులుగా మన చరిత్రలో నిలిచిపోయారు. వాజ్పేయి పూర్తి ఐదేళ్లు పరిపాలించారు. అలాగే ఇప్పుడు మోడీ పదేళ్లు పరిపాలించి మూడోసారి ప్రధాని అవడానికి ఎన్నికల ప్రచారంలో తలమునకలై ఉన్నారు. మరి మోడీ, వాజ్పేయి వీళ్ళు ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని రద్దు చేశారు అని మనం ఒకసారి చరిత్ర పుటల్ని తిరిగేస్తే సున్నా. వాజ్పేయి ఒక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా రద్దు చేయలేదు. అలాగే నరేంద్ర మోడీ కూడా గత పదేళ్ల కాలంలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా రద్దు చేయలేదు. కానీ నెహ్రూ నుంచి మొదలు పెడితే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు వరకు కాంగ్రెస్ ప్రధానమంత్రులు అనేక సార్లు రద్దు చేయడం జరిగింది. ఈ విషయాన్ని ఎవరో సాధారణ మోడీ అభిమానులు కాదు, కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్ అనే చీఫ్ ఎగ్జి చీఫ్ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా పనిచేసిన అత్యున్నత స్థాయి విద్యార్హతలు, అత్యున్నత స్థాయి అధికార పదవిలో కొనసాగిన ఆఫీసర్ చెప్పడం జరిగింది. అది ఒక విదేశీ గడ్డపైన చెప్పడం జరిగింది. అంతేకాకుండా కొన్ని నెలల క్రితమే స్వయంగా నరేంద్ర మోడీ కూడా ఏం చెప్పారంటే, మొత్తం కాంగ్రెస్ తన పరిపాలనా కాలంలో తొంభై సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వాల్ని రద్దు చేస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చి దేశం స్వతంత్ర దేశంగా ఏర్పడి ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఎలక్షన్స్ తర్వాత ఏర్పడటం మొదలైనప్పటి నుంచి మొత్తం తొంభై సార్లు కాంగ్రెస్ తనకు కేంద్రంలో ఉన్న అధికారాన్ని ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వాల్ని అప్రజాస్వామికంగా రద్దు చేసిందని నరేంద్ర మోడీ ఆరోపణలు విమర్శించడం జరిగింది. దాన్ని సమ దాన్ని సమర్థించేలా, అంటే మోడీ చెప్పింది కరెక్ట్ అని చెప్పేలాగా ఇప్పుడు మరో ఇప్పుడు కా కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్ కూడా నెంబర్స్తో సహా ఎవరు ఎన్నిసార్లు చేశారు, అత్యధికంగా రాజీవ్ గాంధీ అరవై సార్లు, ఇందిరాగాంధీ యాభై సార్లు అదే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేశారని ఆయన నిరూపించడం జరిగింది. అది రఘురామ్ రాజన్ లాంటి ఆర్థికవేత్త సమక్షంలోనే ఆయన ముందరే ఆయనకు నిరూపించి చూపించడం జరిగింది.